పాతికేళ్ల ప్రస్థానం స్టార్ యాంకర్గా సుమ. సుమ ఈ పేరు వినని వారు, ఆమె గురించి తెలియని తెలుగువారు ఉన్నారంటే అతిశయోక్తి కాదు. గత 2.5 శతాబ్దాలుగా టీవీ షోలో హోస్ట్గా అయినా, సినిమా ఫంక్షన్లో యాంకర్గా అయినా సుమ అయితేనే ఓ నిండుదనం. ఆ కార్యక్రమానికి ఓ సందడి ఏర్పడుతుందని అందరూ భావిస్తారు. దానికి తగ్గట్టుగానే తన చలాకీతనంతో, సమయస్ఫూర్తితో ఆ కార్యక్రమాన్ని ఆద్యంతం నవ్వుల్లో ముంచెత్తగల టాలెంట్ ఉన్న anchor suma. ఆమెతో పాటు యాంకరింగ్ స్టార్ట్ చేసిన ఎంతో మంది యాంకర్లు తెరమరుగైపోయారు. కానీ సుమ మాత్రం ఈ రంగంలోనే తన ఆధిపత్యాన్ని మాత్రం కొనసాగిస్తూనే ఉంది. సిల్వర్ స్క్రీన్పై రాణించలేకపోయినా సుమ బుల్లితెరను రఫాడిస్తూ స్టార్ యాంకర్ అనే సింహాసనాన్ని కొన్ని సంవత్సరాల క్రితమే అధిష్ఠించి తన స్థానాన్ని రోజు రోజుకి మరింత పటిష్టం చేసుకుంటుంది. anchor suma తన కెరియర్లో ఎన్నో ఉన్నత శిఖరాల్ని అధిరోధించారు. ఈటీవీలో ప్రసారమైన స్టార్ మహిళకు సంబంధించి కొన్ని వేల ఎపిసోడ్స్కు హోస్ట్గా వ్యవహరించి లిమ్కా బుక్ ఆఫ్ రికార్డులో స్థానం సంపాదించుకుంది. పంచావతారం, భలే ఛాన్సులే క్యాష్, సుమ అడ్డా వంటి ప్రోగ్రామ్స్ ఆమెకి తిరుగులేని పేరును సంపాదించి పెట్టాయి. అంతేకాదు, సంగీత కార్యక్రమమైన స్వరాభిషేకంలో కూడా తనదైన శైలిని ప్రదర్శించి అందరినీ ఆకట్టుకుంది. సుమ 1974 మార్చి 22 కేరళలోని పాల్కాడులో జన్మించింది. ఉద్యోగరీత్యా వారి కుటుంబం సికింద్రాబాద్లో స్థిరపడుతుంది. దీంతో ఆమె బాల్యం, విద్యాభ్యాసం అంతా సికింద్రాబాద్లోనే జరిగింది. క్లాసికల్ డ్యాన్స్, సంగీత ప్రావీణ్యం ఉన్న సుమ దాసరి నారాయణరావు దర్శకత్వంలో వచ్చిన కళ్యాణ ప్రాప్తిరస్తు చిత్రంలో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చారు. కానీ సినిమాలు ఆమెకు అచ్చి రాలేదు. అందుకే వ్యాఖ్యాతగా అవతారమెత్తారు. మాతృభాష మలయాళం అయినప్పటికీ తెలుగు అనర్గళంగా మాట్లాడగలదు. ఎన్నో టీవీ షోలలో కనిపిస్తూనే అప్పుడప్పుడు పెద్ద స్క్రీన్పై కూడా దర్శనమిస్తూ ఉంటుంది. పవిత్ర ప్రేమ, చాలా బాగుంది, వర్షం, స్వరాభిషేకం, డి భాష ఓ బేబీ వంటి సినిమాల్లో నటించింది. గత ఏడాది సుమ ప్రధాన పాత్రలో జయమ్మ పంచాయతీ అనే సినిమా రూపొందింది. దేవదాస్ కనగాల దర్శకత్వంలో రూపొందిన మేఘమాల సీరియల్లో నటిస్తున్న సమయంలో రాజీవ్ కనకాలతో పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత అది ప్రేమగా మారి పెళ్లికి దారి తీసింది. 1999 ఫిబ్రవరి 10న సుమ రాజీవ్ కనకాల పెళ్లి జరిగింది. వీరికి ఇద్దరు పిల్లలు, రోషన్ కార్తిక్ కనకాల, స్నేహస్విని రోషన్ హీరోగా రూపొందిన బబ్లుగం చిత్రం గత ఏడాది డిసెంబర్లో విడుదలై హీరోగా రోషన్కి మంచి పేరు తెచ్చింది. 25 సంవత్సరాలుగా బుల్లితెరపై ప్రతిరోజు కనిపిస్తూ తెలుగు ప్రేక్షకులను అలరిస్తున్న సుమ మార్చి 22న తన పుట్టినరోజు జరుపుకుంటుంది. ఈ సందర్భంగా ఆమెకు బర్త్డే విషెస్ తెలియజేస్తుంది.